అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు జి తేజోరాం. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ ఈరోజు ఉగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ప్రతి అందరూ ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాది ఉగాది పండుగ అగ్రస్థానంలో ఉంటుంది. హిందూ పురాణం ప్రకారం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు మనము ఉగాది పండుగను జరుపుకుంటాము. ఉగాది పండుగ ఉగాది పండుగ జరుపుకునే ఉగాది పండుగ నుంచి మనకు తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుంది. దీనిని తెలుగు నూతన సంవత్సరం అని కూడా అంటారు. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మిగతా ప వంటి పంజాబు, అస్సాము వంటి మొదలైన రా రాష్ట్రాల్లో కూడా ఉగాది పండుగను విశేషంగా జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజు అందరూ ఇంట్లో ఉండేవారు అందరూ ఉదయాన్నే ఉదయం వేళ త్వరగా నిద్ర లేచి తల తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసి వసంత లక్ష్మిని స్వాగతిస్తారు. ఉగాది పండుగలో ముఖ్య ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. ఇది జీవిత వివిధ సన్నివేశాలను సూచిస్తుంది. ధన్యవాదాలు.
జయ శ్రీరామ్. తేజ వాళ్ళు అన్ని విని ఎలా ఈ యొక్క ఉగాది పండుగ చేసుకుంటున్నాం అనేది మీరు క్రోడీకరించుకొని మాట్లాడద్దు. మళ్ళీ వదిలేసేయి, ఆ పాపను వదిలేసేయి, కింద పెట్టు. ఊతున్నావు పట్టుకొని.